Hyderabad city police south east జోన్లో నిన్న సిటీ కమిషనర్ గారి task force south east zone నుంచి మరియు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. బండ్లగూడ మెయిన్ రోడ్లో ఒక సమాచారం మేరకు ఒక ఐషర్ వెహికల్లో కొంత మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మేరకు South East Zone task force టీంలో బండ్లగూడ పోలీస్ స్టేషన్ టీం మరియు South East task force members కలిసి ఒక ఐషర్ వ్యాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు. వీరందరినీ విచారించి అందులో వస్తువులు చెక్ చేయగా క్యాష్యూ నట్ యొక్క షెల్స్ ఉన్న బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కనపడింది. అది తరిచి చూడగా లోపల వెతికితే దాదాపు తొమ్మిది వందల కిలోల గాంజా అక్రమంగా రవాణా చేస్తూ అక్కడ దొరికారు. దీని విలువ దాదాపు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు. వీటిని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రంలో మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మీదుగా మహారాష్ట్రలోని నాసిక్కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ని వచ్చిన ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసి ఎంతో చాకచక్యంగా ఈ బండిని ట్రాక్ చేసుకుంటూ బండ్లగూడ పరిధిలో ఓఎస్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ దగ్గర ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. దానికి సంబంధించి ముగ్గురు అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు సీజ్ చేసి మొత్తం డీటెయిల్స్ ఇంట్రాగేట్ చేయగా ఈ యొక్క వివరాలన్నీ బయటపడ్డాయి. అయితే ఈ ఈ ఇందులో మొత్తం ముఠా ఎవరు అని చెప్పి వెరిఫై చేయగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సురేష్ అనే వ్యక్తి మరియు ఒడిశా రాష్ట్రంలో జిత్తు అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ మెయిన్ సప్లయర్స్గా ఉన్నారు. ఈ మొత్తానికి ఈ ముఠా యొక్క కింగ్ పిన్ వచ్చేసి మహేష్ రెహమాన్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం నుంచి హైదరాబాద్ వాస్తవ్యుడు. వీరందరితో కలిసి మహారాష్ట్రలో మహేష్ అనే వ్యక్తికి ఈ సప్లై చేయాలని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు. రీసెంట్గా ఒక రెండు లోడ్స్ పోయినాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దానిపైన నిఘా పెట్టిన మా టాస్క్ ఫోర్స్ ఈ యొక్క మూడోసారి ఈ యొక్క ప్రయత్నంలో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో పని ఇందులో ముఠా ముఖ్య వ్యక్తిగా ఉన్న రెహమాన్ అనే వ్యక్తి గతంలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా చేయడంలో కొన్ని కేసులలో నిందితుడిగా ఉన్నాడు. అయితే నిఘా పెరగడము, ఈ పీడిఎస్ రైస్ పైన రెస్ట్రిక్ట్ చేయడంతో మూలంగా ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో తనకు పరిచయం ఉన్న వ్యక్తిని, ఒడిశా రాష్ట్రం నుంచి జిత్తు అనే వ్యక్తిని పరిచయం పెంచుకొని అతని సూచన మేరకు ఈ యొక్క గాంజాని రవాణా చేస్తూ ప్రతి ఒక్క లోడుకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ పని చేశాడు. అతనికి గతంలో కూడా అంత డబ్బు ముట్టింది. ఇదే క్రమంలో మరికొంత గాంజాని సప్లై చేయాలనే ఉద్దేశంతో నాసిక్లో ఉన్న మహేష్ అనే వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకొని తన సోదరుడైన కలీముద్దీన్ అనే వ్యక్తి, ఇతను గోల్కొండ వాస్తవ్యుడు, అట్లాగే మరియు ఇద్దరు వ్యక్తులు, ఒకరు షేక్ సోహెల్ మరియు మొహమ్మద్ అఫ్జల్, వీరిద్దరూ అంబర్పేట్కి చెందిన వ్యక్తులు. వీరందరూ ఒక కుట్ర పన్ని ఇక్కడ నుంచి రవాణా చే తెలంగాణ మీదుగా రవాణా చేయాలన్న ప్లాన్తోని ఇది రవాణా చేయడం జరిగింది. అయితే.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.